అంటే మగవాడు నోరిప్పి మాట్లాడతాడు. భగవంతుని అనుగ్రహం ఉంటే కుంటివాడు కొండలకి. అలాంటి భగవంతుని అనుగ్రహం ఉండాలంటే నువ్వు యజ్ఞాలు చేయక్కర్లేదు, హోమాలు చేయక్కర్లేదు, దానాలు చేయక్కర్లేదు. ఆ భగవన్ నామాన్ని ఉచ్చరించు. భగవంతుడి కంటే భగవన్ నామం గొప్పది. అందుకు ఆ హృదయంలో హరి రూప నామములు హృదిని తలచిన కోటి పాపములు బహుదూరములు. నామ సంకీర్తన బహుజన్మ ధ్యాన సమానము. ధ్యానం గొప్పది పిరిమింటి కామ. నామ సంకీర్తన బహుజన్మ ధ్యాన ఎన్నో జన్మలు ధ్యానం చేస్తే అంత ఫలితమో ఆ నామాన్ని హృదయంలో తలంచుకుంటే ధ్యాన సమానము అని చక్కగా ఎచ్చిన నామములో అన్నీ లయములు అవుతాయి అనేటటువంటి విషయాన్ని ఆ జ్ఞానదేవులు వారు అభంగంలో చక్కగా తెలియజేశారు. అందుకు ఆ విధంగా ఆ శ్రీహరి రూప నామాల్ని అలా తలంచుకుంటే నీకు అన్ని సమస్యలు కూడా తొలగిపోతాయి. లౌకికంగా ఆలోచిస్తే వినశ్యతి అన్ని.